హాయ్ హలో అండి, ఇవాల్టి వ్లాగ్లో AYODHYA రామ మందిరం గురించి ఆసక్తికరమైన విషయాలతో మీ ముందుకు వస్తున్నాను. 500 సంవత్సరాల సుదీర్ఘ పోరాటము, ఎంతో మంది ప్రాణత్యాగము, ఎట్టకేలకు ఆ భగవంతుడైన శ్రీరాముని ఆలయము నిర్మాణము, బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ రేపు అంటే జనవరి 22 మృగశిర నక్షత్ర ఘడియలలో జరగడము, అది మన కనులు ఆ అద్భుతాన్ని చూడడము మనము చేసిన పూర్వజన్మ సుకృతము. అసలు ఎన్నో సంవత్సరాల తరువాత ఎందుకు ఈ ఆలయ నిర్మాణము, దీని వెనుక దాగిన మర్మం ఏమిటి, కథ ఏమిటి, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. Don't skip the video till the end. ప్రతి ఒక్క విషయము వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అండ్ HISTORY గురించి మీ లైక్స్ ద్వారా నా వీడియోను షేర్ చేసి యావత్ ప్రపంచానికి ఈ విషయం తెలుసుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ వ్లాగ్ మీ ముందుకు తెచ్చాను. అది 5వ శతాబ్దము. దశరథ మహారాజు కుమారుడైన శ్రీరామచంద్రుని జన్మభూమి AYODHYA. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. SARAYU NADHI తీరాన ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీరామచంద్ర జన్మభూమి AYODHYA. ఆయన బాల్యము, తిరుగాడిన ప్రదేశము, సీతమ్మ తల్లి వంటలు చేసిన వంటగది ఒకటేమిటి, అన్ని AYODHYAలో ఆనవాళ్లు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి దొరికాయి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
AYODHYA వివాదము ఈనాటిది కాదు, శతాబ్దాల నాటిది. కొన్ని శతాబ్దాల నుంచినే ఈ వివాదం కొనసాగుతూనే ఉంది. ఉత్తరప్రదేశ్లోని AYODHYAలో 2.77 acres of land గురించి ఈ వివాదము జరిగింది. అది రాముడు జన్మించిన స్థలము, BABRI MASZIDను దానిపైన నిర్మించిన స్థలము. ఇది ఇంతవరకు మనకు తెలుసు. కానీ ఎన్నో శతాబ్దాల ముందు ఏమి జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రీరామచంద్రుడైన తనయుడు కుశుడు శ్రీరామచంద్ర ఆలయాన్ని నిర్మించాడు, అంటే రామమందిరాన్ని నిర్మించాడు. అదే సమయంలో AYODHYAలో 3000కు పైగా సీతారామ మందిరాలు ఉండేవట. 5th century BCలో వాటిలో చాలా ఆలయాలు పడిపోయినాయని చెబుతారు. అదే సమయంలో ఉజ్జయినికి చెందిన రాజా విక్రమాదిత్యుడు ఆ మందిరాలన్నీ పునర్నిర్మించాడు. చాలా సంవత్సరాల వరకు ఆలయాలలో సీతారామచంద్రులు పూజలు అందుకునేవారు. 1528న మొఘల్ ఎంపరర్ అయిన బాబర్ AYODHYAను ఆక్రమించి AYODHYAను తన ఆధీనంలో తీసుకుని రాముడు జన్మించిన మెయిన్ ఆలయాన్ని కూల్చేసి అక్కడ మసీదు కట్టారు. బాబ్రీ మసీదుగా అది పేరుగాంచింది. ఆ తర్వాత 150 ఇయర్స్ వరకు బాబర్ AYODHYA చుట్టుప్రక్కల ప్రాంతాన్ని కూడా ఆక్రమించి తన పరిపాలన సాగించాడు. 1717లో, అంటే after 190 years of construction of Babri Masjid, Jaipur మహారాజైన మహారాజా జైసింగ్ బాబ్రీ మసీద్ చుట్టుప్రక్కల ప్రాంతాలను శాంతిపూర్వకంగా తన ఆధీనం చేసుకోవాలని ట్రై చేశాడు. ఎందుకంటే మొఘల్స్తో ఆయనకున్న మంచి సంబంధాలు. AYODHYAలోని రామ మందిరము హిందువులకు ఎంత ఇంపార్టెంటో ఆయనకు తెలుసు. కానీ ఏమీ చేయలేకపోయి హిందూస్కి ఒక చిన్న సహాయము చేశాడు. అదేమిటంటే మసీదు బయట హిందువులు పూజ చేసుకునేకి ఒక వేదిక తయారు చేశాడు. దానినే రామ్ చబూత్రా అని అంటారు. అప్పటి నుంచి హిందువులు రామ్ చబూత్రాలో రాముడికి ఘనంగా పూజలు చేసుకునేవారు. ముస్లిమ్స్ బాబ్రీ మసీదు లోపల నమాజు, హిందువులు మసీదు బయట రాముడికి పూజలు చేసుకునేవారు. కానీ హిందువులకు మాత్రము రాముడు పుట్టిన చోట ఆలయం ఉండాలని, మసీదు ఉండకూడదని సంకల్పము రోజు రోజుకి బలపడింది. అందుకు కొంతమంది హిందువులు ఒక ఆర్గనైజేషన్గా మారి 1813లో బాబ్రీ మసీదు ప్రాంతము రామమందిరమని, అది పవిత్రమైనదని సుప్రీంకోర్టుకి ఒక పిటిషన్ వేశారు. అప్పుడు బ్రిటిష్ వారు 1838లో మాంట్గొమేరీ మార్టిన్ అనే బ్రిటిష్ సర్వేయర్ బాబ్రీ మసీదును పూర్తిగా పరిశీలించి ఆ మసీదులో ఉన్న పిల్లర్స్, కన్స్ట్రక్షన్స్లో వాడిన మెటీరియల్స్ అంతా ఒక టెంపుల్కి సంబంధించిందని ఒక రిపోర్ట్ తయారు చేశారు. ఆ రిపోర్ట్ చూసి ప్రజలు మరింత ఉద్వేగానికి గురై బయట పూజలు చేస్తున్న హిందువులు మసీదు లోపలికి వెళ్ళి పూజలు చేయడం ప్రారంభించారు. 1853లో హిందూ ముస్లిమ్స్ అల్లర్లు మొదలై హింసాత్మకంగా మారాయి. ఎంత అల్లర్లైనా 1855 అంటే 2 సంవత్సరాల వరకు మసీదులోనే హిందువులు పూజలు కూడా చేసేవారు. 1855 తర్వాత అప్పటి సుప్రీంకోర్టు హిందువులని మసీదు లోపలికి వెళ్లి పూజలు చేయకూడదని రూల్స్ పెట్టింది. దాంతో హిందువులు పూజలు బయటే కొనసాగించినారు. అంటే మసీదు నుంచి సుమారు 150 అడుగుల దూరము. ఆ తరువాత 1885లో ప్రాపర్ వేలో ఈ AYODHYA BABRI MASZID గొడవ కోర్టుకు చేరింది. 1885లో రామభక్తుడైన మోహంత్ రఘుబీర్ దాస్ హిందువులకు మసీదు బయట ఒక చిన్న టెంపుల్ కట్టించమని కోర్టుకు అపీల్ వేస్తే కోర్టు దానిని రిజెక్ట్ చేసింది. ఆ తర్వాత 1934లో మళ్ళీ హిందూ ముస్లింల గొడవలు హింసాత్మకంగా మారి ఈ గొడవలు హిందువులలో కొంతమంది బాబ్రీ మసీదును గోడలు కూడా కూల్చేశారు. కానీ తరువాత గోడను తిరిగి నిర్మాణించారు. ఆ సంఘటన వలన ముస్లిమ్స్ నమాజులు ఆగిపోయాయి, హిందువులు పూజలు ఆగిపోయాయి. అది బ్రిటిష్ వారి పరిపాలనా సమయము. రాముడి మీద భక్తితో ప్రజలు తమ పోరాటాన్ని సాగిస్తూనే వచ్చారు.
August 15, 1947 మనకు ఇండిపెండెన్స్ రావడంతో ప్రజలు రామజన్మభూమి మనదేనని, ఆలయ నిర్మాణ ప్రారంభం జరుగుతుందని ఎంతో ఆశపడ్డారు. కానీ అప్పటి ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా ఆ ప్రస్తావన తీసుకొని రాలేదు. అయితే 1949లో చాలా మందికి ఒక ఆశ్చర్యాన్ని గురిచేసింది. అదేమిటంటే 30th December 1949లో ఉదయం మసీదు లోపల గంటలు మోగాయి, రాముడికి పూజలు జరిగాయి. రాత్రికి రాత్రే లోపల శ్రీరాముని విగ్రహము ప్రత్యక్షమైందని హిందువులు, కాదు అది బలవంతంగా ప్రతిష్ఠించినారని ముస్లింస్ల వాదన. రెండు పక్షాల ప్రజలు గుమికూడి పెద్ద వివాదము జరిగింది. అప్పటి ప్రధానమంత్రి అయిన జవహర్లాల్ నెహ్రూ వరకు ఈ విషయం వెళ్ళి తెలిసి లోపలలో ఉన్న విగ్రహం తొలగించాలని అప్పటి మ్యాజిస్ట్రేట్ కేకే నాయక్కి ఆదేశించారు. కానీ స్థాపించిన విగ్రహం తీసివేస్తే ప్రజలు ఇంకా ఉగ్రులవుతారని ఆయన ఒప్పుకోలేదు. ఆ తర్వాత 1950లో హిందూ మహాసభ యొక్క లాయర్ గోపాల్ సింగ్ వషీరాద్ రాముని విగ్రహానికి పూజలు చేసుకోవాలని అధికారాన్ని అడిగాడు. ఆ కేసు 35 years పాటు జరిగింది. కానీ ఎలాంటి రిజల్ట్ రాలేదు. కానీ 1980లో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత రామ మందిర ఆందోళనలో మార్పులు వచ్చాయి. బీజేపీ మరియు సంఘ విశ్వ హిందూ పరిషత్ కలిసి రామ మందిర ఆందోళనలో భాగమయ్యాయి. 1984లో ఢిల్లీలో ఉన్న విజ్ఞాన్ భవన్లో ఒక కార్యక్రమము చేసి AYODHYA వరకు రథయాత్ర చేయాలని ప్లాన్ చేశారు. రాజీవ్ గాంధీ మూసి ఉన్న బాబ్రీ మసీదులో రాముడి పూజలు చేసుకోమన్నారు. అది ఏమాత్రం ముస్లిమ్స్కు నచ్చలేదు. దాంతో February 4, 1986లో ముస్లిమ్స్ లీడర్స్ అంతా కలిసి BABRI MASZID యాక్షన్ కమిటీని ప్రారంభించారు. ఆ తర్వాత అద్వానీ సోమ్నాథ్ నుంచి AYODHYA వరకు 10,000 కిలోమీటర్స్ రథయాత్ర ప్రారంభించారు. అప్పుడు అద్వానీని బీహార్లో అరెస్ట్ చేశారు. చాలా మంది ప్రాణాలు కోల్పోయారు తుపాకీ కాల్పులతో. 1992 డిసెంబర్ 6న చాలా మంది భక్తులు AYODHYA కు చేరుకున్నారు. అప్పటి సీఎం కళ్యాణ్ సింగ్ ప్రజలను కంట్రోల్ చేసేటప్పుడు ఎలాంటి కాల్పులు జరపరాదని పోలీసులకు ఆదేశించారు. అప్పుడు ఇండియాకు ప్రధానమంత్రి పివి నరసింహరావు హిందువులు బాబ్రీ మసీదు గోడలన్నీ కూల్చివేసింది. ఈ సంఘటనతో యూపీలో రాష్ట్రపతి పాలన ప్రారంభించారు. చీఫ్ మినిస్టర్ కళ్యాణ్ సింగ్ ని తన పదవి నుంచి తొలగించారు. ఈ సంఘర్షణలో దాదాపు వేల వేల మందికి పైగా మరణించారు. తరువాత 7 సంవత్సరాల వరకు కూడా న్యాయస్థానము మౌనం వహించింది. తర్వాత 1990లో బీజేపీ వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్ అయిన తరువాత రామమందిరం గురించి ఆలోచించినారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ని రంగంలోకి దింపింది. వాళ్ళ రిపోర్ట్ ప్రకారము హిందూ దేవాలయం ఉందని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఈ రిపోర్ట్ని ఆధారంగా తీసుకొని కోర్టు వివాదంలో ఉన్న ప్రదేశాన్ని 3 భాగాలుగా డివైడ్ చేసింది. 1/3 for Ramjanmabhoomi trust, 1/3 for Nirmohi Akhara and 1/3 for Sunni Waqf బోర్డుకి పంచింది.
ఇక్కడ నిర్మోహి అఖారా అంటే ఏమిటి? నిర్మోహి అఖారా దీనిని ఇంగ్లీష్లో గ్రూప్ విత్ అటాచ్మెంట్ అని అంటారు. ఇది అఖిల భారతీయ అఖారా పరిషత్ చే గుర్తింపబడిన 14 అఖారాలలో ఒకటి మరియు వైష్ణవ బైరాగి సాంప్రదాయానికి చెందింది. రామ్లల్లా 1949 రాముడి విగ్రహాల గురించి ఒక భాగము రామజన్మభూమికి, దీని సంబంధించిన స్థలము మరో భాగము నిర్మోహి అఖారాకు చెందుతుంది. చెప్పాలంటే సన్యాసులకు సంబంధించినది. కానీ ఈ మూడు పక్షాలు న్యాయస్థాన తీర్పుని అంగీకరించలేదు. 2011లో వ్యవహారం సుప్రీంకోర్టు వెళ్ళింది. అక్కడ కూడా 7 సంవత్సరాల వరకు ఏమీ తీర్పు లభించలేదు. ఆ తర్వాత ఆగస్టు 2019 మోడీ నేతృత్వంలో వివాదంలో ఉన్న ఈ ప్రదేశము రామజన్మ భూమిదేనని తీర్పునిచ్చారు. ఫిబ్రవరి 5, 2020 రామాలయ నిర్మాణ శంకుస్థాపన మన Prime Minister of India Narendra Modiji చేత జరిగింది. ఈ గుడి నిర్మాణం ప్రారంభమై 4 సంవత్సరాలయ్యింది. బాలరాముడు రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ రేపు జరుగుతుంది. ఈ గుడి నిర్మాణంలో స్టీల్ కానీ, ఐరన్ కానీ, కాంక్రీట్ను కానీ వాడలేదు. రాతితోనే నిర్మించారు. ఇది L&T constructions వారు ఇంత పెద్ద టాస్క్ని చేపట్టి గుడి నిర్మించింది. డెబ్రీస్ని తొలగించి 400 అడుగులు పొడవు, 300 అడుగుల వెడల్పు, 50 అడుగుల లోతులలో మట్టిని తీసివేసి పునాదులు వేశారు. ఈ పునాదుల క్రింద టైం క్యాప్సూల్ను పెట్టినారు. అంటే రాముడి యొక్క చరిత్రను పునాదుల కింద భద్రపరచడం. అది ఏ అవాంతరము జరిగినా ఈ టైప్ క్యాప్సూల్ వలన ఇక్కడ రామ జన్మభూమి వెలిసిందని తెలపడము. 72 ఎకరాల స్థలము 4 ఎకరాలు కేవలము దేవాలయానికే కేటాయించినారు. నాగరీ శైలిలో నిర్మాణం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో రాముల వారి విగ్రహము ప్రతిష్ఠ జరుగుతుంది. 1949 డిసెంబర్ 22 అర్ధరాత్రి మసీదు లోపల మందిరంలో ఉన్న మధ్య భాగంలో బాలరాముని రూపంలో విగ్రహం వెలిసిందని మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా. అదే రూపంలో అదే చోటులో ఈ బాలరాముని విగ్రహాన్ని గర్భగుడిలో అంటే శాంటమ్ శాంటోరియంలో 22 జనవరి నరేంద్ర మోడీ గారు ప్రతిష్ఠిస్తారు. 12 లక్షల ఇటుకలు ఈ గుడి కోసం వాడారు. 3 ఫ్లోర్స్, 161 అడుగుల ఎత్తు, 5 గుమ్మాలు, 392 స్తంభాలతో 34 తలుపులు, ముఖ్యమైన వాటికి బంగారు పూత తలుపులు. మొత్తం ఖర్చు 1800 క్రోర్స్. గ్రౌండ్ ఫ్లోర్ రాముల వారు వెలిసిన విగ్రహము నలుగురు సోదరులతో పాటు ఇంకొక మెయిన్ విగ్రహం కూడా ఉంటుంది. అదే శిలా విగ్రహం. 5 సంవత్సరాల బాలరాముని శిలా విగ్రహము పద్మంపై నిల్చొని ధనుర్ధారి అయి దర్శనమిస్తారు. 4.5 అడుగుల ఎత్తు గల విగ్రహము ఇది. శ్రీరామనవమి రోజు మొదటి సూర్యకిరణాలు ఈ విగ్రహాన్ని తాకేటట్టు కట్టినారు. ప్రతిష్ఠ సమయంలో పీఠము పైన యంత్రము, యంత్రము పైన విగ్రహ నిర్మాణము జరుగుతుంది. దేవాలయ నిర్మాణానికి దేశం మొత్తం సహకారం జరిగింది.
గర్భగుడిలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కోసము రాజస్థాన్ నుంచి మార్బుల్ వచ్చాయి. హైదరాబాద్ వాళ్ళు తలుపులు అంటే ద్వారాలు తయారు చేశారు. తెలంగాణ, కర్ణాటక నుంచి గ్రానైట్ వచ్చింది. 600 కేజీల టెంపుల్ బెల్ తమిళనాడు నుంచి వచ్చింది. జై శ్రీరామ్ అని దానిపైన వ్రాసి ఉంటారు. గంట మ్రోగించగానే ఓం అనే శబ్దం వస్తుంది. నేపాల్ జనక్పూర్ నుంచి AYODHYA కు సీతమ్మ వారి సార వచ్చింది. ఇలా యావత్ ప్రపంచము అంతా పాలు పంచుకున్నారు ఆలయ నిర్మాణానికి. రేపు మధ్యాహ్నము
కరెక్ట్గా 12:15 నుంచి 12:45 వరకు
హాఫ్ అన్ అవర్ వరకు మంచి ముహూర్తం ఉంది. అదే సమయంలో గర్భగుడిలో పూజ చేసే భాగ్యము మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ చేతుల మీదుగా జరుగుతుంది. ఈయనతో పాటు Chief Minister of Uttar Pradesh Aditya Yogiji, Governor Anandiben Patel, RSS head Mohan Bhagwat, Rama Janmabhoomi trust chief Mahant Gopal Das ఈ నలుగురు పాల్గొంటారు. ప్రాణ ప్రతిష్టాపనకై మన ప్రధానమంత్రి మోడీ చేతుల మీదుగా జరుగుతుంది కావున ఆయన 11 రోజులు ఉపవాస దీక్ష చేపట్టారు. దేశంలో ఉన్న పీఠాధిపతులు, మఠాధిపతులు, స్వామీజీలు, మినిస్టర్స్, అతిరథ మహారథులు they are attending this graceful occasion. 7,000 cards has been sent to the celebrities and they are invited for this graceful occasion. Celebrities from industries, sports, films and many others are invited. 45 tons of laddus are distributed as prasadam. The whole Ayodhya is decorated so nicely and it looks like a heaven. Hope you enjoyed this video. రేపు విగ్రహ ప్రతిష్ఠ తర్వాత 23న అంటే మంగళవారం రోజు ప్రతి ఒక్కరికి రామమందిర దర్శనము దొరుకుతుంది. అంతేనండి ఇవాల్టి వ్లాగ్. జై శ్రీరామ్.